Akkineni family నుంచి టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ఈ జనరేషన్ హీరోలు నాగచైతన్య, అఖిల్. ఇద్దరిలో నాగచైతన్య ఒక మోస్తరు సక్సెస్తో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే అఖిల్ మాత్రం కెరియర్ మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 5 సినిమాలు చేస్తే అందులో ఒకటి పర్వాలేదు అనిపించుకుంటే మిగిలిన 4 డిజాస్టర్స్ కావడం విశేషం. లాస్ట్ ఇయర్ వచ్చిన అఖిల్ ఏజెంట్ చిత్రం ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వెళ్ళింది కూడా ఎవరికీ తెలియదు. అఖిల్ ఏజెంట్ చిత్రం వచ్చి ఇప్పటికీ 8 నెలలు అవుతున్నా నెక్స్ట్ ప్రాజెక్టు గురించి ఎటువంటి అప్డేట్ లేదు. అసలు అఖిల్ నెక్స్ట్ సినిమా చేస్తున్నాడా లేదా అనే డౌట్ కూడా అక్కడక్కడ వినిపిస్తోంది. అప్పుడప్పుడు బయట కనిపిస్తున్న మీడియాతో అఖిల్ ముచ్చటించిన దాఖలు కూడా లేదు. అయితే రీసెంట్ గా జరిగిన salaar movie సక్సెస్ పార్టీలో అఖిల్ చేతికి పెద్ద కట్టుతో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ నేపథ్యంలో salaar పార్ట్ 2లో అఖిల్ భాగమై ఉంటాడని, అందుకే పార్టీకి వచ్చాడని అందరూ అనుకున్నారు. అయితే ఆ తర్వాత ధీరా సినిమా కోసం తన ఫిజిక్ ను బిల్డ్ చేసుకునే క్రమంలో అఖిల్ కి ఆ దెబ్బ తగిలింది అన్న రూమర్ కూడా స్ప్రెడ్ అయింది. యువి క్రియేషన్స్ బ్యానర్ పై అనిల్ కుమార్ డైరెక్షన్ లో అఖిల్ అక్కినేని నటిస్తున్న మూవీకి ధీరా అనే టైటిల్ ని అనుకున్నారట. ఆ తర్వాత ఈ మూవీ నుంచి ఇప్పటి వరకు లేటెస్ట్ అప్డేట్ ఒక్కటి కూడా రాలేదు. ఎదురు చూస్తున్న కొద్దీ ఈ మూవీ లేట్ అవుతూనే ఉంది. ఇంతకీ ఈ ఆలస్యానికి వెనుక కారణం ఏమిటి అంటే అఖిల్కి మార్కెట్ లేకపోయినప్పటికీ స్టోరీ కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో ఓవరాల్గా ఈ మూవీకి 100 కోట్ల వరకు బడ్జెట్ పెట్టడానికి ఫిక్స్ అయ్యారట. అయితే బడ్జెట్ ఇంతకంటే మించిపోయేలా ఉండటంతో ఇందులో పార్ట్నర్గా హోంబలే ఫిలిమ్స్ను జాయిన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్కు సంబంధించిన ఒప్పందం ఆల్మోస్ట్ కుదిరినట్టేనని, అందుకే అఖిల్ ప్రభాస్ ఈవెంట్కి హాజరయ్యారని టాక్. ధీరా మూవీ విషయానికి వస్తే గేమ్స్ ఆఫ్ థ్రోన్స్ తరహాలో అన్ని మిక్స్ చేసి ఒక ఫ్యాంటసీ మూవీ లాగా ఉంటుందట. ఇందులో విజువల్ ట్రీట్ ఎక్కువ ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ మూవీలో కొన్ని ఇంపార్టెంట్ పాత్రల కోసం స్టార్ ఇమేజ్ ఉన్న హీరోలను తీసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారట. సో ఈ రీజన్ వల్ల అఖిల్ 6th movie కాస్త లేట్ అవుతూ వస్తుందట. మొత్తానికి ఈ మూవీని ఈ ఏడాది చివరికి లేక 2025 సమ్మర్కి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి చిత్ర బృందం గట్టిగా ప్రయత్నిస్తున్నారు.